శ్రీ గురుభ్యో నమః. రంగనాథ స్వామి దేవాలయంలో కొన్ని వందల సంవత్సరాలు మలమూత్ర విసర్జన చేస్తూ కొంతమంది అన్య మతస్థులు నాశనం చేసేసి భ్రష్టు పట్టించేశారు. అటువంటి దేవాలయంలోకి మన ఇద్దరు గొప్పవాళ్ళు, నిజం చెప్పాలంటే చాలా మంది గొప్పవాళ్ళు, ఆ గొప్ప వాళ్ళందరూ కలిసి ఉండకపోతే హిందువుల ఐకమత్యత అప్పట్లో లేకపోయి ఉంటే మనకు కనీసం ఈ మాత్రం గుళ్ళు కూడా మిగిలేవి కాదు. అప్పట్లో హరిహర రాయలు అలాగే బుక్కరాయలు వీళ్ళిద్దరూ కలిసి ధర్మం కోసం నిలబడి అక్కడ ఉన్న మలమూత్రాలన్నిటినీ మొత్తం శుద్ధి చేసి ఎన్నో క్షేత్రాల్లో ఎన్నో నదుల్లో ఉన్న మంచినీరు తీసుకొచ్చి గంగతో ఇక్కడంతా శుద్ధి చేసి మళ్ళీ పునర్ప్రతిష్ఠించిన తర్వాత రామాంజనేయుల వారు అలాగే శంకరాచార్యుల వారు ఇద్దరు గోపురం పైకెక్కి ఓం నమ శివాయ, ఓం నమో నారాయణాయ అని పంచాక్షరి మంత్రం, అష్టాక్షరి మంత్రం సామూహికంగా అందరికీ ఇచ్చారు. అందుకోసమని ప్రతి ఒక్కరూ హరినామ స్మరణ చేసి మన ధర్మాన్ని కాపాడుకుందాం. మన పిల్లలకి మన ధర్మంలో జరిగిన లోటుపాట్లని, అన్య మతస్థులు ఎలాగైతే మనల్ని తొక్కేశారు, ఎలాగైతే మన ధర్మాన్ని పోగొట్టారు, మన గుళ్ళు ధ్వంసం చేశారు, మన సనాతన ధర్మాన్ని కించపరిచే విధంగా ఎలా మాట్లాడుతున్నారు, ఇప్పటికీ ఇలాంటివి జరుగుతున్నాయి. మన పిల్లల్లో చైతన్యం రావాలి. ప్రతి ఒక్క తల్లి జిజియాబాయిలా నిలబడాలి. ప్రతి ఒక్క బిడ్డ ఛత్రపతి ఛత్రపతి శివాజీలాగా ఉండాలి. దయచేసి అందరి పిల్లలకి ధర్మాన్ని బోధించండి. జై శ్రీరామ్.